Neti viswasa nayakudu ఆల్ఫ్రెడ్ సేకర్. ఈయన 1880 మార్చి 12న పరలోక పిలుపును అందుకునిరి. ఈయన ప్రత్యేకతలు: కామెరూనుకు నడిపించబడిన అపోస్తలుడు, missionary, సువార్తికుడు, బైబిల్ అనువాదకుడు, విద్యావేత్త. ఈయన సంక్షిప్త జీవిత చరిత్రను తెలుసుకోవడం ద్వారా దేవునికి సేవ చేసేలా ప్రజలను ప్రేరేపించడం ఈ పరిచర్య లక్ష్యం. భారమున్నచో ఇతరులను కూడా ప్రేరేపించండి. ఆల్ఫ్రెడ్ సేకర్ ఆఫ్రికాలోని కామెరూన్లో క్రైస్తవ్యాన్ని వ్యాప్తి చేయడంలో కీలక పాత్ర పోషించిన బ్రిటిష్ missionary. ఈయన బాప్టిస్ట్ missionary సొసైటీతో అనుబంధం కలిగి పశ్చిమ ఆఫ్రికాలో సువార్త ప్రచారం, అనువాదం, క్రైస్తవ సంఘాలను స్థాపించడంలో ఈయన ప్రయత్నాలకు ప్రసిద్ధి చెందాడు. ఈయన కేవలం missionary టు ఆఫ్రికా అని పిలవబడాలని ఇష్టపడ్డాడు. 1858లో ఈయన స్పానిష్ ద్వీపం ఫెర్నాండోపో నుండి దక్షిణ కామెరూన్కు ఒక మిషన్కు నాయకత్వం వహించాడు. అక్కడ బింబియా చీఫ్ల నుండి భూమిని కొనుగోలు చేసి విక్టోరియాను స్థాపించాడు. తరువాత 1982లో లింబేగా పేరు మార్చాడు. ఈయన ఫెర్నాండోపో కామెరూన్లో బాప్టిస్ట్ చర్చిలను స్థాపించడంలో కీలక పాత్ర పోషించాడు. 1862 నుంచి 1872 మధ్య బైబిల్ను డ్యూలా భాషలోకి అనువదించాడు. కామెరూన్ ప్రజలకు ఎనలేని సహాయము చేసి నాగరికత నేర్పించిన మహనీయుడు ఈ ఆల్ఫ్రెడ్ సేకర్. సేకర్ 1814 జూలై 21న కెంట్లోని వ్రోథంలోని బోరో గ్రీన్లో జన్మించాడు. బలహీనమైన పిల్లవాడిగా సేకర్ స్థానిక నేషనల్ స్కూల్కు హాజరయ్యాడు. తరువాత తన తండ్రి వర్క్షాప్లో పనిచేస్తూ ఇంజనీరింగ్లో ప్రారంభ ప్రతిభను కనబరిచాడు. 16 ఏళ్లకు ముందే ఒక చిన్న ఆవిరి ఇంజిన్ను నిర్మించాడు. చిన్న బాప్టిస్ట్ ప్రార్థనా మందిరంలో పాట ద్వారా ఆకర్షితుడై అనుకోకుండా తన మార్పు జరిగింది. ఈయన గాయక బృందంలో చేరి సువార్త ప్రచారంలో చురుకుగా పాల్గొన్నాడు. 1834 జనవరి 4న 19 సంవత్సరాల వయస్సులో ఈయన బాప్తిస్మము పొంది క్రైస్తవ సేవకు తనను తాను అంకితం చేసుకుని గ్రామాలలో బోధించాడు. చివరికి ప్లాక్స్టోల్లోని ప్రార్థనా మందిరంలో సేవలను నడిపించాడు. ఫిబ్రవరి 1840లో ఈయన హెలెన్ జెస్సప్ ని వివాహం చేసుకున్నాడు. తరువాత ఆఫ్రికాలో మిషనరీగా సేవ చేయాలని చాలా కాలం కోరికకు తన భార్య మద్దతు ఇచ్చింది. 1843లో వారు బాప్టిస్ట్ missionary సొసైటీచే నియమించబడి 1844లో పోర్ట్ క్లారెన్స్కు చేరుకోవడానికి ముందు జమైకాకు వెళ్లారు. మిషన్ పని కోసం స్టీమర్ను ఉపయోగించాలనే సొసైటీ ప్రణాళికకు మద్దతు ఇచ్చాడు. సేకర్ 1844లో ఫెర్నాండోపోకు చేరుకొని తరువాత కామెరూన్కు వెళ్లాడు.
అక్కడ 1849లో బేతేలు బాప్టిస్ట్ చర్చ్ను స్థాపించాడు. 1858లో స్పానిష్ అధికారులచే ఫెర్నాండోపో నుండి బహిష్కరించబడిన తర్వాత ఈయన విక్టోరియా, ప్రస్తుతం లింబే స్థావరాన్ని స్థాపించి భూమిని కొనుగోలు చేసి స్థానభ్రంశం కోసం క్రైస్తవ సంఘాన్ని సృష్టించాడు. ఈయన బైబిల్ను డ్యూలా భాషలోకి అనువదించడం, ముద్రించడం 1872లో పూర్తి చేశాడు. ఈయన missionary సేవతో పాటు పాఠశాలలను స్థాపించడం ద్వారా డ్యూలా భాషను రాయడానికి తగ్గించడం ద్వారా సేకర్ విద్యను ప్రోత్సహించాడు. ఈయన వ్యవసాయ పురోగతి, పారిశ్రామిక శిక్షణను కూడా పరిచయం చేశాడు. స్థానిక ప్రజలను వడ్రంగి, ముద్రణ, తాపి పనిలో నైపుణ్యంతో సన్నద్ధం చేశాడు. ఈయన జీవితకాల ప్రయత్నాలు కామెరూన్లో క్రైస్తవ విశ్వాసాన్ని గణనీయంగా ఆకృతి చేశాయి. ఈ ప్రాంతంలో బాప్టిస్ట్ చర్చి అభివృద్ధికి బలమైన పునాది వేసింది. పశ్చిమ ఆఫ్రికాలో పరిచర్య చేసిన సంవత్సరాల్లో ఈయన అనుభవించిన కఠినమైన పరిస్థితుల వల్ల సేకర్ ఆరోగ్యం క్షీణించింది. 1870ల చివరి నాటికి ఈయన తన missionary పనిని నిలిపివేసి తన స్వదేశానికి చేరుకున్నాడు. అక్కడ 65 సంవత్సరాల వయస్సులో మరణించాడు. ఈయన తన స్వదేశంలో సాపేక్షంగా అజ్ఞాతంలో మరణించినప్పటికీ ఈయన వారసత్వం కామెరూన్లో ఈయన స్థాపించిన క్రైస్తవ సంఘాలు, సంస్థల ద్వారా జీవిస్తూనే ఉన్నాడు. ప్రభువు నామమున వందనములు. John Michael, Rajahmundry.